అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడేది ఒక కొత్త ఆర్థిక ఆలోచన గురించి. ఇది కేవలం డబ్బు గురించే కాదు, ప్రకృతి, పర్యావరణం మరియు భవిష్యత్తు తరాల గురించి. అదే green finance. మనకు తెలుసు, వాతావరణ మార్పులు, కాలుష్యం, అరణ్య నాశనం, నీటి కొరత వంటి సమస్యలు రోజు రోజుకి పెరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థిక వ్యవస్థ కూడా పర్యావరణానికి అనుకూలంగా మారాల్సిన అవసరం ఉంది. అదే ఆలోచన నుంచి పుట్టింది green finance అనే పద్ధతి. green finance అంటే సాధారణంగా పర్యావరణ రక్షణ, పునరుత్పాదక శక్తి అంటే సుస్థిర వ్యవసాయం వంటి రంగాల్లో పెట్టుబడులు పెట్టడం. సరళంగా చెప్పాలంటే ప్రకృతిని కాపాడే పెట్టుబడి వ్యవస్థ అంటే green finance. ఇది సాధారణ ఫినాన్స్ లా లాభం కోసం మాత్రమే కాదు, పర్యావరణానికి మేలు జరిగేలా డబ్బును ఉపయోగించడమే దీని లక్ష్యం. ఉదాహరణకు సౌరశక్తి ప్రాజెక్టులు, వాయు విద్యుత్ ప్రాజెక్టులు, గ్రీన్ బిల్డింగ్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, పునర్వినియోగ ప్రాజెక్టులు అంటే రీసైక్లింగ్ ప్రాజెక్ట్స్. ఇవన్నీ green finance ద్వారా నిధులు పొందే ప్రాజెక్టులు. మనం ఇప్పుడు క్లైమేట్ ఎమర్జెన్సీ అనే దశలో ఉన్నాం. యుఎన్, వరల్డ్ బ్యాంక్ వంటి సంస్థలు చెబుతున్నాయి, వాతావరణ మార్పులు అడ్డుకోవాలంటే ట్రిలియన్ డాలర్ల పెట్టుబడి అవసరమని. ఇప్పుడు ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అదే green finance యొక్క ముఖ్యమైన పాత్ర. ఇది మూడు కారణాల వల్ల అవసరం. మొదటిది పర్యావరణ పరిరక్షణ కోసం, అంటే గ్రీన్ ప్రాజెక్టులు కార్బన్ ఉద్గారాలను తగ్గిస్తాయి. సుస్థిర ఆర్థిక వృద్ధి కోసం, అంటే దీర్ఘకాలంలో గ్రీన్ ఇన్వెస్ట్మెంట్స్ దేశానికి లాభం కలిగిస్తాయి. భవిష్యత్తు తరాలకు మంచి జీవన ప్రయాణాలు అందించడానికి, అంటే భూమి వనరులను సమతుల్యంగా ఉపయోగించడంలో సహాయపడతాయి. ఇప్పుడు చూద్దాం green finance ఎలా పనిచేస్తుంది. దీని రూపాలు ఇలా ఉంటాయి. green finance అనేది ముందుగా గ్రీన్ బాండ్స్, అంటే ప్రభుత్వం లేదా కంపెనీలు గ్రీన్ ప్రాజెక్టుల కోసం బాండ్లు జారీ చేస్తాయి. దీని ద్వారా ప్రజలు పెట్టుబడి పెట్టి పర్యావరణ ప్రాజెక్టులను నిధులు అందిస్తారు. ఉదాహరణకు ఇండియన్ రైల్వే ఫినాన్స్ కార్పొరేషన్ కూడా గ్రీన్ బాండ్స్ ను విడుదల చేసింది. తర్వాతది గ్రీన్ లోన్స్, అంటే బ్యాంకులు పర్యావరణ అనుకూల ప్రాజెక్టులకు తక్కువ వడ్డీతో రుణాలు ఇస్తాయి. ఉదాహరణకు సౌర విద్యుత్ ప్లాంట్ నిర్మించడానికి లోన్స్ అన్నమాట. అలాగే సస్టైనబుల్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్, అంటే మ్యూచువల్ ఫండ్లు కూడా ఇప్పుడు గ్రీన్ ఇన్వెస్ట్మెంట్స్ పై దృష్టి పెడుతున్నాయి. ఈఎస్జి అంటే ఎన్విరాన్మెంటల్ సోషల్ గవర్నెన్స్ ఫండ్స్ కూడా ఇందులో భాగం అన్నమాట. గవర్నమెంట్ స్కీమ్స్ అండ్ ఇన్సెంటివ్స్ గురించి చూద్దాం. భారత ప్రభుత్వం కూడా నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ మరియు ఎఫ్ఏఎంఈ ఫేమ్ ఇండియా స్కీమ్ అంటే ఎలక్ట్రానిక్ వెహికల్స్ వంటి పథకాలు ప్రారంభించింది. ఇవి ఇన్ని green finance ద్వారా ఆర్థిక మద్దతు పొందుతున్నాయి. భారతదేశంలో green finance పురోగతిని చూద్దాం. భారతదేశం కూడా green finance రంగంలో వేగంగా ముందుకు వెళ్తుంది. ఉదాహరణకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు గ్రీన్ బాండ్లకు మార్గదర్శకాలుగా జారీ చేసింది. Security and Exchange Board of India కూడా ఈఎస్జి ఫండ్లను ప్రోత్సహిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ ప్రపంచంలో మూడవ అతిపెద్ద రీన్యూయబుల్ ఎనర్జీ మార్కెట్ అవుతుంది. ఇక ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ దశగా ముందుకు వస్తున్నాయి. టాటా, అదానీ, రిలయన్స్ వంటి సంస్థలు గ్రీన్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు. భవిష్యత్తులో green finance పాత్ర ఏమిటో చూద్దాం. భవిష్యత్తు పూర్తిగా సుస్థిర అభివృద్ధి మీద ఆధారపడి ఉంటుంది. అంటే green finance దిశగా ముందుకు సాగితే మనం చూడగల మార్పులు ఏంటో చూద్దాం. కార్బన్ ఫ్రీ ఆర్థిక వ్యవస్థ అంటే కాలుష్యం తగ్గుతుంది. ఎలక్ట్రిక్ వాహనాలు, సౌరశక్తి, హైడ్రోజన్ ఎనర్జీ సాధారణమవుతాయి. అలాగే పునరుత్పాదక వనరులపై ఆధారపడే కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. గ్రామీణ రంగంలో గ్రీన్ అగ్రికల్చరల్, నీరు, భూమి సంరక్షణ అవుతుంది. భవిష్యత్తులో దేశాల మధ్య పోటీ ఇక జీడిపి మీద కాదు, గ్రీన్ డెవలప్మెంట్ ఇండెక్స్ మీద ఉంటుంది. మనం అందరం డబ్బు సంపాదించడం, వ్యాపారం చేయడం నేర్చుకుంటాం. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, డబ్బు కూడా పర్యావరణానికి మేలు చేయాలి. అదే green finance యొక్క అందం. నువ్వు పెట్టుబడి పెట్టిన ప్రతి రూపాయి భూమి భవిష్యత్తును కాపాడగలవు. అందుకే green finance కేవలం ఒక ఆర్థిక విధానం కాదు, అది భవిష్యత్తు కోసం పెట్టుబడి. Green finance, green earth, green investment. Green finance అంటే కేవలం ప్రభుత్వాలు, కంపెనీలు మాత్రమే కాదు, మనము పచ్చ ఆర్థిక వ్యవస్థలో భాగం అవ్వాలి. మనం సాధారణంగా అనుకునే చిన్న చర్యలు కూడా పెద్ద మార్పులు చెప్పగలవు. బ్యాంక్ లేదా మ్యూచువల్ ఫండ్స్ ఎంచుకునేటప్పుడు పర్యావరణ అనుకూల ఫండ్స్ లేదా ఈఎస్జి ఫండ్స్ ఎంచుకోవచ్చు. ఎలక్ట్రిక్ వాహనాలు ఉపయోగించడం, సౌర ప్యానెల్స్ ఉన్న ప్యానెల్స్ వాడడం, నీరు, విద్యుత్ వృధా చేయకుండా ఉండడం, ఇవన్నీ green finance ప్రభావాన్ని పెరుగుతాయి. సుస్థిర ఉత్పత్తులు కొనడం అంటే స్థానికంగా తయారైన, రీసైకిల్ చేయగల ఉత్పత్తులను ప్రోత్సహించడం. వ్యక్తిగత పెట్టుబడులు అంటే పర్యావరణం రక్షించే ప్రాజెక్టులు పెట్టుబడులు. ఇలా మనం కూడా green finance కి భాగస్వాములం అవ్వవచ్చు. మన ప్రతి రూపాయి మన భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే దాన్ని సరైన దిశలో వాడడం మన బాధ్యత అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా green finance ఉద్యమం గురించి చూద్దాం. ప్రపంచ దేశాలు కూడా green finance వైపు పెద్ద ఎత్తున అడుగులు వేస్తున్నాయి. యూరోపియన్ యూనియన్ అంటే గ్రీన్ డీల్ ప్రణాళికతో రెండు వేల ముప్పై నాటికి కార్బన్ ఉద్గారాలను యాభై శాతం తగ్గించాలని నిర్ణయించింది. చైనా వంటి దేశం ప్రపంచంలోనే అతిపెద్ద గ్రీన్ బాండ్స్ ను జారీ చేశారు. అమెరికా ఇన్ఫ్లేషన్ రిడక్షన్ యాక్ట్ ద్వారా సౌర, విండ్ ఎనర్జీ ప్రాజెక్టులను భారీ నిధులు కేటాయించింది. అలాగే భారతదేశం కూడా U N Sustainable Development Goals S D Gs పెట్టుబడికి ఉంది. ఇవి అన్నీ కలిసి ఒకే సందేశం ఇస్తున్నాయి: ఆర్థిక అభివృద్ధి పర్యావరణ రక్షణతో పాటు సాగాలి. భవిష్యత్తులో దేశం అభివృద్ధి చెందిందని చెప్పాలంటే అది పచ్చదనం, శుభ్రమైన వాతావరణం, సుస్థిర జీవనం కలిగి ఉండాలి. ఒకప్పుడు మనం ఇండస్ట్రియల్ రివల్యూషన్ అనేది ఆర్థిక విప్లవం అని చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు కొత్త యుగం మొదలైంది, green revolution in finance. ఇది మన భూమి కోసం, మన పిల్లల కోసం, భవిష్యత్తు కోసం మన ఆర్థిక నిర్ణయాలను పచ్చగా మార్చే ఉద్యమం. Green finance అంటే డబ్బు వృధా కాదు, ప్రకృతి కాపాడే పెట్టుబడి. మనమంతా ఈ గ్రీన్ ఆర్థిక విప్లవంలో భాగమైతే భూమి కూడా మనకు పచ్చగా, శాంతిగా తిరిగి అందిస్తుంది. Invest in green, live in clean. మనందరికీ తెలిసిన మాట, భూమి మన పూర్వీకుల నుండి పొందిన ఆస్తి కాదు, మన పిల్లల కోసం మనం ఉంచాల్సిన బాధ్యత. ఈ బాధ్యతను మనం నెరవేర్చే మార్గం green finance. ఇది కేవలం పెట్టుబడి కాదు, ఇది ఒక ప్రతిజ్ఞ. భూమిని కాపాడే, ప్రకృతిని రక్షించే, సుస్థిర భవిష్యత్తు వైపు తీసుకెళ్లే ఆర్థిక మార్గం. నేటి యువత, వ్యాపారాలు, ప్రభుత్వం అందరూ గ్రీన్ ఆలోచన వైపు తిరుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి అంటే కేవలం జీడిపి కాదు, green development, clean environment and peaceful future. మనం పెట్టే ప్రతి రూపాయి మన భూమి పట్ల ప్రేమను చూపే అవకాశం. మన ఫినాన్స్ పచ్చగా మారితే మన భవిష్యత్తు ప్రకాశిస్తుంది. కాబట్టి మనమందరం కలిసి చెప్పుకుందాం, green finance, గ్రీన్ ఎర్త్ కోసం గ్రీన్ ఇన్వెస్ట్మెంట్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.